Hi friends, welcome to Chitti's Ruchulu. ఈరోజు నేను చేయబోయే రెసిపీ హర్యాలి చికెన్ అండి. ముందుగా ఒక కడాయి తీసుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు వేసుకున్నాను. అలాగే ఒక కప్పు సన్నగా తరుక్కున్న ఆనియన్స్ వేసుకొని చిటికెడు పసుపు వేసుకొని దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయినాక నేను ముందుగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న ఒక హాఫ్ కేజీ చికెన్ వేసుకున్నాను. అలాగే రుచికి సరిపడా salt వేసుకున్నా. వన్ టేబుల్ స్పూను ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూను జీరా powder, half teaspoon garam masala, half teaspoon pepper powder వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. ఈ మసాలాలన్నీ పడుతవి. ఈలోపు దాంట్లోకి మనము మరో మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక గుప్పెడు పుదీనా తీసుకున్నాను. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర, ఫైవ్ green chilli తీసుకున్నాను. అలాగే టూ టేబుల్ స్పూన్స్ పెరుగు వేసుకున్నాను. దీన్ని ఇప్పుడు మనము మిక్సీ వేసుకొని వీడియోలో చూపిస్తున్నా కదా, ఈ విధంగా అయితే పేస్ట్ లాగా చేసుకోవాలి. చికెన్ మనకి బాగా బాయిల్ అయింది. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్ మొత్తం వేసుకున్నాక two tablespoons ginger garlic paste కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాక దీన్ని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. చూడండి, మనకి ఆయిల్ అంతా ఈ విధంగా పైకి వచ్చింది. మనకి హర్యాలి చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన హర్యాలి చికెన్ అయితే రెడీ అయిందండి. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే చికెన్ కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో అయితే తెలియచేయండి. Thank you for watching.